Hi viewers, welcome to Telugu Wallet. No logics, no emotions, only entertainment అంటున్నారు mad square movie team. మిమ్మల్ని పొట్ట చెక్కలయ్యేలా నవ్వించడమే మా బాధ్యత అంటూ ఇక మీరు మర్చిపోండి అంటున్నారు సితారా ఎంటర్టైన్మెంట్స్. ఎందుకంటే వాళ్ళ బ్యానర్ నుంచి మన మ్యాడ్ కుర్రోళ్ళు మళ్ళీ వచ్చేసారు. ఎందుకంటే ఆల్రెడీ మనకి మ్యాడ్ సినిమా రిలీజ్ అయిపోయింది, అది ఎంత హిట్ అయిందో మనందరికీ తెలుసు. మరి అది ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి చూద్దాం కదా. డీడీ అండ్ బ్యాచ్ మరోసారి వచ్చేసారు. ఇక ఏడాదిన్నర కిందట ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి సంచలనాన్ని సృష్టించింది మ్యాడ్ సినిమా. అయితే యూత్ఫుల్ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ చిత్రానికి కళ్యాణ్ శంకర్ దర్శకుడు అండ్ నార్ని నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ ఈ హీరోలుగా కంటిన్యూ అయ్యారనమాట. సో అందులో ఎవరైతే ముగ్గురు ఉన్నారో ఇందులో కూడా అదే ముగ్గురు నటించారు. బట్ హీరోయిన్స్ లేరు. కమీడియన్ విష్ణు వాళ్ళకు తోడుగా నిలిచాడనమాట. ఈ నలుగురు నడిపించేశారు సినిమాని. ఈసారి స్టోరీ అంతా లడ్డు చుట్టూనే తిరుగుతుంది. ఈవెన్ ట్రైలర్లో కూడా మనకి పూర్తిగా తెలుస్తుంది. లడ్డు సినిమాకనే సినిమాకి వాళ్ళు వెళ్ళడం అండ్ బీచ్లో పార్టీ చేసుకోవడం ఇదంతా కూడా ట్రైలర్లో ఆల్రెడీ చూపించారు. బట్ సినిమా కూడా మాక్సిమం అదే, బట్ ఎంటర్టైన్మెంట్ ఎక్కువగా ఉందన్నమాట. ఇక ఈ ఈ mad square ఎప్పుడైతే అనౌన్స్మెంట్ చేశారో అప్పటి నుంచి అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఇక మ్యాడ్ ఇచ్చిన ఎంటర్టైన్మెంట్ కంటే కూడా మ్యాడ్ స్క్వేర్లో డబుల్ డోస్ ఉంటుందని మూవీ టీం అయితే చెప్తున్నారు. నిజంగా ఏదైతే వాళ్ళు చెప్పారో అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. జస్ట్ కాన్సెప్ట్ కాదు, హీరోస్ కాదు, హీరోయిన్స్ కాదు, మొత్తం ఎంటర్టైన్మెంట్ని మాత్రం ఎక్కువగా ఫోకస్ చేసినట్లుగా తెలుస్తుంది. సో నిజానికి ఫ్రెండ్ పెళ్ళికి వచ్చి ఆ తర్వాత గోవా ట్రిప్ అనేది వెళ్తారనమాట. నియర్ కాబట్టి సరే ట్రిప్కి వెళ్దామని చెప్పి హీరో అండ్ బ్యాచ్ అనుకుంటారు. ఎవరు? ఆ ముగ్గురు. ఎందుకంటే అందులో లడ్డూది పెళ్లి జరుగుతుంది కదా. సో అక్కడ జరిగిన ఫన్నీ మూమెంట్స్ mad square కథ. అయితే మ్యాడ్ అంతా కాలేజ్లోనే జరిగే కథ కదా, మనకు ఆల్రెడీ మనకి సినిమా తెలుసు. కానీ స్క్వేర్లో కథ స్పాన్ పెరిగిందన్న అంటే ఇంకా ఎక్కువగా స్పాన్ ఎక్కువగా తెలి పెరిగినట్లుగా తెలుస్తుంది. బట్ మ్యాడ్లో అయితే ముగ్గురు హీరోయిన్స్ ఉన్నారు, సో అది మనకి తెలుసు. బట్ సీక్వెల్లో మాత్రం అసలు హీరోయిన్సే లేరు. అంటే అక్కడక్కడ అక్కడక్కడ తలుగుమంటూ ఇలా వచ్చిపోమ్మ మెరుపుతీగ అన్నట్టు ఉంటుంది కదా, సో అట్లాగే ఉంటుంది. బట్ ఈ మ్యాడ్లో మాత్రం లైక్ ఇప్పుడు ఐటమ్ సాంగ్లో మనకి కనిపిస్తుంది కదా, సో కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం ఆ హీరోయిన్ షేడ్స్ ఉన్న లుక్స్ కనిపిస్తాయి. కానీ హీరోయిన్స్ వాళ్ళ ముగ్గురికి పేరు సేపు అయితే చూపించలేదు ఇందులో. కేవలం హీరోల అల్లరి మాత్రం ఉండబోతోంది. బట్ మార్చి ఇరవై ఎనిమిది అంటే ఈ రోజు రిలీజ్ అయింది కాబట్టి మరి ఈసారి, ఎందుకంటే ఈ సినిమాతో పాటుగా మనకి ఇప్పుడు రాబిన్ హుడ్ ఉంది, ఇంకా పలు రకాల సినిమాలు అయితే రిలీజ్ అయిపోయాయి. మరి ఈసారి డీడీ అండ్ బ్యాచ్ చేయబోయే రచ్చ ఎలా ఉంటుంది ఏంటి, మరి ఆడియన్స్కి ఎలా నచ్చుతుంది అంటే నాకైతే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఎక్కువ. అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జాతిరత్నాల సినిమా ఎలా ఉంటుంది, జస్ట్ ఎంటర్టైన్మెంట్ వే చూసుకుంటే అది హండ్రెడ్ పర్సెంట్ అందరినీ కడుపుబ్బ నవ్విచ్చేసింది. అండ్ తర్వాత ఇప్పుడు mad square కూడా అందరిని అదే విధంగా నవ్విస్తుంది. సో ఎంటర్టైన్మెంట్ పార్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి మీరు కూడా చాలా అంటే ఎంజాయ్ చేస్తారు సినిమా చూస్తే. మీరు ఒకవేళ చూసుంటే లేదా చూడాలి అనుకుంటే మాత్రం బెస్ట్ ఆప్షన్ చూడండి. బట్ చూస్తే కనుక కామెంట్ చేయండి.